ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పశుల నిమ్మని పట్టుబట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నాకు ఐశ్వర్యములొద్దు, సంపదలొద్దు, ధనములొద్దు, బంగారం, వాహనములు, సొమ్ములు, భూములు, శక్తియుక్తులు, పనులు మొదలగునవి ఏవీ నాకు అక్కర్లేదు. ఓ నీలమేఘ శ్యామ, నిన్ను కోరేది ఒక్కటే, మోక్షము ప్రసాదించమని అడుగుతున్నాను తండ్రి. వెంటనే మోక్షప్రాప్తిగా అనుగ్రహించు తండ్రి.